ఆ! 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 నేను నేను వస్తున్నాను. నేను వస్తున్నాను.
ఈ గోవింద్కి ఇక్కడ రాలేదు, ఎస్టేట్ ఓనర్ కూడా రాలేదు. మనం ఎంతసేపటికి ఇక్కడ కాసుకుని ఉండేది?
ఒరే వినయ్, ఈ స్థలం చాలా బాగా ఉంది. మనం అది తీసుకోవచ్చా?
మనం దీన్ని కొనేదానికే కదా ఇక్కడికి వచ్చున్నాము. రేటు కరెక్ట్గా ఉంటే మనం దీన్ని కొనుక్కుంటాం.
నేను ఇక్కడ స్థలం తీసి పెద్ద బంగ్లా కట్టబోతున్నాను. ఎందుకని అనుకుంటున్నావు? ఎందుకు?
ఎందుకు? మన భార్యని స్టే చేసేదానిక?
అవును, లేదంటే ఫారిన్ నుంచి ఆ భార్యను తీసుకొచ్చేది.
<laughs>
రేట్ అంతా నేను చెప్పున్నాను.
హ్మ్.
ఇంకా వాళ్ళు ఖచ్చితంగా రేటు తక్కువనే అడుగుతారు.
ఆ!
దాని తర్వాత మీరు ఏం చెప్పాలో మీరు చెప్పుకోండి.
సరే. సరే.
ఎందుకంటే పార్టీ మంచోళ్ళే.
అలాగే.
ఆ!
హ్మ్.
ఆ! ఆ! ఎందుకు వాళ్ళతో కలిసి మాట్లాడి మీకు నచ్చినట్టు వచ్చిందంటే మీరు ఫైనలైజ్ చేసేసేయండి.
ఆ! ఆ!
అదే మీకు మంచిది.
ఓహ్!
సరే సరే, వాళ్ళు చాలా సేపులుగా అక్కడ వెయిట్ చేస్తున్నారు, రండి.
ఆ!
<laughs> మీరు చూసిన స్థలానికి ఓనర్ ఇతనే.
నమస్కారం.
నేను నందు.
ఆ!
నేను సోను.
ఆ!
నేను వినయ్.
ఓహ్!
ఆ! వీళ్ళు ముగ్గురు చాలా మంచి వాళ్ళు. వీళ్ళకి ఇలాంటి ఎస్టేట్ అంటే చాలా ఇష్టం. అందుకనే మన ఎస్టేట్‌ని వీళ్ళకి చూపించాను. వాళ్ళ ముగ్గురికి నచ్చిందంట. అందుకే మాట్లాడుతున్నారు. ఏందండి?
ఆ! <chuckles>
ఆ! <laughs>
ఈ స్థలం అమ్మేయడానికి నాకు అస్సలు ఇష్టం లేదు. డబ్బు కష్టం వచ్చింది కాబట్టి ఈ స్థలం అమ్మేయాలనుకున్నప్పుడు ఇదిగో ఇతనే నాకు వివరంగా చెప్పాడు.
ఆ! ఆ! కానీ ఈ రేట్‌లో ఏ వ్యత్యాసం ఉండదు. ఇంకా ఇక్కడి నుంచి ఒక 50 కిలోమీటర్లు ఎళ్లారంటే అక్కడ ఇంకో స్థలం ఉంది. మీ ముగ్గురు ఇలాంటి స్థలాలన్నీ
ఆ! హ్మ్.
ఆ!
బాగా చూడండి.
రండి
ఆ!
ఆ!
వెళ్ళు.
సరే పదండి.
రండి ఎళ్దాం.
సరేండి.
ఆ!
హ్మ్.
రా.
చూడండి.
స్థలమంతా మీరు బాగా చూసారంటే అప్పుడు మనం మాట్లాడడానికి కరెక్ట్‌గా ఉంటుంది కదా!
ఆ! ఆ!
అదే నేను చెప్పేది.
అంతేకాకుండా ఇక్కడ కాఫీ తోటలున్నాయి, ఆరెంజ్ తోటలున్నాయి.
ఆ! అదే. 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 కాఫీ ఉంది, ఆరెంజ్ ఉంది, మామిడికాయ ఉంది.
యాలకల కాయలు కూడా ఇక్కడ వస్తున్నాయి.
అది అమ్మితేనే కోట్లొస్తున్నాయి. ఏంది నేను చెప్పేది?
అవును. దీన్ని చూడండి. ధర బాగా పలుకుతుంది.
అవును, ధర చాలా ఎక్కువ అనుకుంటున్నాను.
రేటు చాలా ఎక్కువ అనిపిస్తుంది.
దాని గురించి మనం కూర్చొని మాట్లాడుకుందాం.
ఈ స్థలాలన్నీ ఎండిపోయినట్టుంది కదా.
ఇప్పుడు వేసవి కాలం కదా!
ఈ ఈ అలాగైతే పని వాళ్ళకి కూలీ ఎలా ఇస్తారు?
అందుకని.
పని గురించి, కూలి గురించి మర్చిపోండి. ఇలాంటి స్థలం మీకు దొరకాలంటే మీరు అదృష్టం చేసుకొనుండాలి.
ఆ!
ఓ,
ఆ!
నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? ఆ! మీ ముగ్గురు కలిసి డిసైడ్ చేస్తే ఈరోజే దీన్ని ముగించేద్దాం. సరే కదండీ నేను చెప్పింది?
అదే నేనేం చెప్తున్నా అంటే నందు, మనం ఆలోచించాలి కదా.
మేము
ఆలోచించండి.
అదే మేము
ఆలోచించాలి.
ఆలోచించండి.
ఆలోచించుకునే చెప్తాం మీకు.
బాగా ఆలోచించుకునే చెప్పండి.
సరే, మేము ఇంకొకసారి మాట్లాడి
ఆ!
అన్నా, ఈ స్థలం
చెప్తాం మీ దగ్గర.
అలాగే, అలాగేనా మీరు
తీసుకున్న దానికి బాగుంటుందా?
సరే అలాగే.
చెప్పింది దాని ప్రకారం మాట్లాడుతున్నాను.
హ్మ్.
అవునండి.
హ్మ్.
ఆ!
నందు నందు, నీకేమన్నా డౌట్స్ ఉంటే
ఆ!
ఇలా చూడు, ఈ స్థలం గురించి వీళ్ళకి పూర్తి
అతని దగ్గర అడిగి తెలుసుకో.
ఆ! నేను అన్నీ వీళ్ళకి వివరించి చెప్తాను.
వివరంగా చెప్పు.
మీరొక పని చేయండి. మీరు ఏం చేస్తారో త్వరగా ముడివి చేసుకొని ఆలస్యం చేయకుండా ఇతని దగ్గర వచ్చి చెప్పండి.
అసలు స్థలాలంతా ఎండిపోయి ఉన్నాయి. మేము పూర్తిగా స్థలాలన్నీ చూడాలి. ఒక వారంలో చెప్తాం.
ఎక్కువ ఆలస్యం కాకూడదు, ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చి చాలామంది ఈ స్థలాన్ని చూసి వెళ్తున్నారు. నేను కోరుకున్న డబ్బు ఎవరైతే ఇస్తారో వాళ్ళకే ఈ స్థలాన్ని అమ్మేస్తాను. మిగతా వివరాల గురించి నేను గోవింద్తో చెప్పేశాను. గోవింద్, ఈ ఎస్టేట్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ పూర్తి వివరంగా వీళ్ళకి నువ్వే చెప్పాలి.
ఆ! సరేనండి.
వీళ్ళకి ఇష్టముంటే కొనుక్కుంటారు.
మేము ఆలోచించుకోవాలి. మేము ఈ స్థలం తీసుకుంటాం. మాకు ఈ స్థలం నచ్చింది.
మేము ముగ్గురం కూర్చొని మాట్లాడుకొని ఏ విషయం చెప్తాము, గోవింద్ దగ్గర కూడా చెప్తాము.
అప్పుడు సరేనండి.
ఓకే ఓకే,
మీరు బయలుదేరండి, నేను చెప్తాను.
యా ఓకే.
సరే అయితే,
సరే సరే.
ఆ!
సరే నేను
ఓకే.
సరేనండి.
వస్తాను.
సార్.
ఆ!
Thanks thanks.
ఆహా!
సరేనండి.
సరే సార్, వెళ్ళిరండి, మీకు చెప్తాము.
అప్పుడు ఒక వారం లోపల అన్నీ మాట్లాడి పెట్టేసుకోండి. ఎందుకంటే అతను కోపిష్టోడు. అంతేగాని మనిషి మంచోడే. మనం చెప్పిందంతా వింటాడు.
గోవిందా, ఈ స్థలాలన్నీ చుట్టి
అవునవును, తీసుకుందాంలే.
ఆ!
చూసి మేము చెప్తాము,
ఆ!
అదే.
<chuckles>
సరేనా?
ఆ!
అంతే కదా?
<chuckles> సరే, సరే. మీరు టెన్షన్ అవ్వద్దు. నేను అతని దగ్గర మాట్లాడి రేటన్నా తక్కువ చేపిస్తానులే. ఎప్పటికైనా ఈ స్థలం మీకు ఒక ప్రాపర్టీయే కదా! మామిడికాయలు అన్ని చోట్ల దొరుకుతాయి. కానీ ఇక్కడ స్పెషల్ తెలుసా మీకు? మామిడికాయలు మటుకు అమ్మితే చాలు. ఆ! ఎంత డబ్బులొస్తాయనుకుంటున్నారు? కోట్లు దొరుకుతాయి. అందుకే మీరు టెన్షన్ అవ్వద్దు. నేను అన్నీ మాట్లాడి ఒక రేటుకి తీసుకొచ్చి పెడతానులే. సంతోషంగా ఉండండి.
<laughs> గోవిందన్న, మేము నలుగురు
<laughs>
<laughs>
ఆలోచించాలి. రేటు కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, అర్థమవుతుందా?
అవును.
<laughs> అప్పుడైతే నేను కొద్దిగా ఇంటికి <laughs>
సోను, ఆ అమౌంట్ ఇచ్చేయి.
ఇదివన్నా, ఇది పెట్టుకో.
ఆ! ఆ!
మేము అలా కిందకి వెళ్ళి స్థలం అంతా చూసుకొని వస్తాం, సరేనా?
<laughs> ఆ! <laughs>
బాయ్.
బాయ్.
ఆహా!
బయలుదేరుతున్నా, చూసుకో.
Will come early. Okay.
ఆహాహా! సరే, సరే, సరే. ఆహాహాహా! సరే, సరే. <laughs> ఆ! <chuckles> అమ్మాయిలకి ఖర్చు పెట్టను, ఆల్కహాల్ తాగేదానికిను, మాలాంటి వాళ్ళకి 100 రూపాయలు. హూ! స్థలం కొనడానికి వచ్చారంట. వీళ్ళు మొహాలు చూడు. వదులుతాను నేను. ఆ! ఆ! నేనెందుకు అటుపక్క వెళ్తున్నాను? హె, 100 రూపాయలు ఇచ్చాడు. ఆ! మొహాలు చూడు. హె, నేనెందుకు వీళ్ళ వెనకాల పోతున్నాను? హె, 100 రూపాయలు ఇచ్చారు. వీళ్ళు మొహాలు చూస్తుంటే. ఆ! లేదంటే గోవిందా గోవిందా అంటారు.
ఇదిగో గోవిందు, వాళ్ళేమన్నారు?
ఆ?
పని జరుగుతుందంటావా?
ఆ! నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడి ఉన్నాను. కాకపోతే కొద్దిగా రేట్ ఎక్కువని చెప్తున్నారు. రేటు తక్కువ తీసుకోవాలని వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు.
అయ్యో, నన్ను ఇంకేం చేయమంటావు? నేను ఇప్పటికే చాలా ధర తగ్గించాను.
ఆ! అదే నేను ఆల్రెడీ వాళ్ళ దగ్గర మాట్లాడేశాను. ఈ స్థలానికి వాళ్ళు రేట్ ఎక్కువని చెప్తున్నారు.
ఆ.
అదేదో అగ్రిమెంట్ అంతా చేయాలని కూడా అనుకుంటున్నారండి.
ఆ.
నేను వాళ్ళ దగ్గర చెప్పేశాను. ఈ స్థలం చాలా మంచి స్థలము. మీరు త్వరగా మాట్లాడి ముగించేశాడని నేను వాళ్ళ దగ్గర ఆల్రెడీ చెప్పేసి ఉన్నానండి. దీని తర్వాత మీ ఇష్టం.
ఏదో ఒకటి చెప్పి దీన్ని త్వరగా పూర్తి చేయి.
సరే సార్, నేను చేసి పెడతాను కదా! మీరు నన్ను నమ్మండి.
సరే, నాకు పనుంది, వెళ్ళొస్తాను. ఓ, పని అయినా కాకపోయినా నీకివ్వాల్సింది ఇచ్చి తీరాలి, లేదంటే నువ్వు ఒప్పుకోవుగా.
<laughs>
ఇదిగో,
ఆ! <laughs> ఆ!
జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో.
వెళ్తాను. వెళ్తాను. <laughs> చాలా మంచి మనిషి. <laughs> ఆ! ఎస్టేట్ కొనేవాళ్ళు రూ. 100 ఇచ్చారు. ఎస్టేట్ అమ్మేవాడు రూ. 100 ఇచ్చాడు. ఏయ్! నీ కూతురు పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. ఆ! చిల్లర డబ్బులు ఇచ్చినోళ్ళందరూ చిల్లరలే. అరే! ఒక రూ. 100 మటుకు చేతిలో పెట్టేసి పోయాడు చూడా. 100 ఇచ్చి దీంట్లో ఎవరో చూసి ఖర్చు పెట్టుకోవాలంట. ఇలాంటోళ్ళంతా ఏం చెప్పాలో అయ్యో! ఆ! దీంట్లో ఎవరో నాకు అడ్వైస్ ఇస్తున్నాడు అడ్వైస్. నీకు నేను, నాకు నువ్వు, ఒక్కరికి ఒకరం నువ్వు నేను, నాకు నువ్వు, నీకు నేను, నీకు అర్థం కాలేదంటున్నాను. ఏయ్! ఆ! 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 ఈ ఇదేంటి ఎక్కడుంది ఈ అమ్మాయి? నేనెప్పుడు ఈ అమ్మాయిని చూసింది లేదే. నాకు తెలియకుండా ఈ అడవిలో ఇలాంటి అమ్మాయి. ఆ!
మిమ్మల్ని నాకు చాలా బాగా తెలుసు.
ఆ! ఈ
చాలా చిలిపి మనిషి మీరు. <laughs>
ఏమైనా గూడా నువ్వొచ్చి నన్ను ముట్టుకున్నావు చూసినవా? అబ్బో! ఆ! రసగుల్లా లాగుంది. ఒక వారానికి ఇదే చాలు. ఆ! హ్మ్. హ్మ్.
ఆ గోవిందా, ఏం చేస్తున్నావు? అడిగిందని తీసిపెట్టావా?
ఆహా! అవునవును. అన్నీ రెడీగానే ఉంది.
గోవిందన్న, ఆల్కహాలేనా? తినేదానికి ఏం లేదా?
ఆ! మీకేం కావాలో చెప్పండి. కోడి కావాలా? బాతు కావాలా? నేను ఇక్కడే రెడీ చేసి పెడతాను మీకోసం.
అక్కర్లేదు, బయటికి వెళ్ళి తీసుకొస్తే చాలు.
ఓహ్!
అది ఏ టేస్ట్గా ఉంటుంది.
కరెక్టే, అది ఒక వెరైటీగా ఉంటుంది.
అది కాదు. బయట నుంచి తీసుకురావడం కన్నా మనకు మనమే రెడీ చేసుకుంటే బాగుంటుంది.
అంత రుచి ఏం మాకు అవసరం లేదు, మేము అడిగింది మాత్రం చెయ్యి.
ఓహ్!
వెళ్ళి తీసుకునిరా.
ఇదిగో లేట్ చేయొద్దు, త్వరగా రావాలి
Yeah,
ఆ!
సరేనా?
that's right.
సరే సరే. నేను త్వరగా వచ్చేస్తాను. నేను త్వరగా వచ్చేస్తాను.
Okay, come fast, bye.
ఆ!
వాడిక్కడ చేస్తా అన్నాడు కదా, మిగిలిందంటే ఇంటికి తీసుకెళ్ళిపోతాడు.
ఇంటికి తీసుకోపోతాడేమో.
పాపం, <laughs>
<laughs>
ఇంకా రాలా, ఎక్కడికి వెళ్ళాడు?
ఎందుకు అతని అలాగా అంటున్నాం? అతను చెప్పాడు కదా ఇక్కడే కుకింగ్ చేసుకోవచ్చని.
నువ్వు గమ్మునరా, మనమే రోజు ఉండబోతున్నాము. అన్నం రెడీ చేసేదానికి మాట్లాడకుండా తీసుకొని తాగు.
నీకు తెలుసు కదా ఇవన్నీ తీసుకోనని.
రే, నువ్వు ఇలాంటిది ఏది చేయకుండా ఉన్న వల్లనే నీ భార్య నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందిరా.
<laughs>
రే, ఇలాంటిది ఏదైనా టేస్ట్ చేసి చూడరా.
వద్దు,
ఇది చాలా స్ట్రాంగ్, నీకు తెలుసా?
నాకొద్దు, నాకొద్దు,
బిడ్డలు పుడతారులే, ఇది తాగు.
నాకొద్దు, నాకొద్దు.
<laughs>
<laughs>